హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో ఈరోజు ప్రోమో చూసి ఒక దాని రివ్యూ పెట్టినప్పుడు చాలామంది కమెంట్స్ అయితే పెట్టారండి. సో ఏం కమెంట్స్ పెట్టారంటే, Thanuja గారికి అన్యాయం జరిగినప్పుడు మీరంతా ఎటుపోయారు? సో Thanujaకి ఎంత పెద్ద అన్యాయం జరిగిందో తెలుసా? ఆమె చాలా హానెస్టు, చాలా సూపరు, చాలా అసలుకి బెటరు, ఇట్లాంటి చాలా చాలా కమెంట్స్ అయితే పెట్టారు. వాళ్ళందరికీ నా ఒక్క ప్రశ్న అండి, ఈరోజు లైవ్ అయితే చూశారు కదండి, మరి ఈ లైవ్ చూసిన తర్వాత కూడా మీరు ఇదే మాట అంటారంటే నిజంగా మీరు చాలా గ్రేట్ అని నేనైతే ఇంకా ఒప్పుకోవాల్సిందేనండి. ఎందుకంటే ఇంత చూసిన తర్వాత కూడా మీకు ఆమెలో ఏ ఫాల్ట్ కనిపించలేదు కాబట్టి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవాల్సిందే. సరే, ఇది దీని లోపలికి వెళ్ళే ముందు ఫస్ట్ లైక్ అయితే చేయండి, అలాగే కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మనం ఎవరి ఫేవరెటిజం కాదు, మనకు ఎవరు ఫేవరెట్స్ లేరు, అలానే ఎవరు మనకు ఎనిమీస్ కూడా కాదు. జరిగే విషయాన్ని గురించి మాత్రమే నేను మాట్లాడతాను, జరగని విషయాలు మనకు అసలు అవసరం కూడా లేదు. ప్రొటెక్ట్ అంటే దాని తర్వాత ఏది అవుతుందో ఏది అనేది కూడా నేనైతే ఏమీ చెప్పను. బట్ ఇప్పుడు జరిగిందే లైవ్లో జరిగిన విషయాల గురించి మాత్రమే మాట్లాడుకుందామండి. ఇక గేమ్ విషయానికి వచ్చేస్తే, సో దానికంటే ముందు మాత్రం please subscribe to my channel, please like కూడా చేయండి. మీ ఉద్దేశం ఏదైనా కమెంట్ అయితే పెట్టండి, మరి బ్యాడ్ కమెంట్స్ అయితే మాత్రం పెట్టకండి. సో నార్మల్గా ఏ కమెంట్స్ పెట్టినా ఓకే, నేను చదువుతాను, దానికి రిప్లై ఇచ్చేదానికి కూడా ట్రై అయితే చేస్తాను. ఓకే, ఫస్ట్ అయితే మనము ఇక అసలు ప్రోమో విషయంలో కానివ్వండి, అలాగే లైవ్లో ఏం జరిగిందో చూసేద్దాం. ఇక్కడ ఏమన్నాడు, ఫస్ట్ గేమ్ అయితే ఆడారు, ఆ గేమ్ తర్వాత పాయింట్స్ వచ్చాయి. సో ఇమ్మాన్యుయల్ అయితే రెండు గేమ్స్లో ఫస్ట్ ఏ వచ్చాడు కాబట్టి వన్ ఫిఫ్టీ వచ్చేసి ఇమ్మాన్యుయల్కి వచ్చింది. సెకండ్ వచ్చేసి డేమాన్ పవన్కి వన్ ట్వంటీ వచ్చింది. థర్డ్ వచ్చేసి ఇక థర్డ్ వచ్చేసి ఇక భరణి గారికి, సుమన్ శెట్టి గారికి, Thanujaకి నైంటీ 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 వచ్చింది. ఇక ఒక్క గేమ్ ఆడినా కానీ Sanjana గారికి అయితే ఎయిటీ అయితే వచ్చేసింది. ఇంతటితో చాలా బాగుంది కదా, ఇక్కడ వరకు అంతా పీస్ఫుల్గానే జరిగింది. ఇప్పుడు బిగ్ బాస్ ఏమన్నాడు, ఇక వీళ్ళల్లో నుంచి ఒక్కరిని ఆట నుంచి అంటే ఫైనలిస్ట్గా కానీ లేదంటే ఈ యొక్క గేమ్ నుంచి తీసేసేయాలి, వాళ్ళు ఫర్దర్గా ఆడరు అని చెప్పి చెప్పారు. ఇక్కడ వచ్చింది అసలైన ప్రాబ్లం. ఇక నిన్న ఏం జరిగింది, నిన్న ఫిఫ్టీ థౌజండ్ అలాగే జీరో ఉన్నప్పుడు ఆమె బాల్ పట్టుకునింది కదా, ఆమె బాల్ పట్టుకున్నప్పుడు కనీసం కష్టపడి బాల్ పట్టుకున్నప్పుడు ఆమె ఫిఫ్టీ థౌజండ్ తీసుకొని ఇంకా ఉన్నది ఏంటి జీరోనే కదా, అది భరణి గారికి ఇచ్చింది. అది కూడా బాధపడుతూ, అన్నా మీరు దానికి అర్హులు కాదు, నేనేమి దాన్ని మీకు ఇవ్వాలని కూడా లేదు, కానీ నా చాయిస్ ఏం లేదు కదా. ఇప్పుడు ఒక మనిషి మునిగిపోతూ ఉన్నాడండి, సో మునిగిపోతున్నప్పుడు వేరే మనిషి, ఇప్పుడు మన కొడుకైనా లేకపోతే ఎవరైనా ఉన్నంటే ఫస్ట్ మనం కాపాడుకోనే కదా మన కొడుకుని కాపాడాలి. మనం మునిగిపోతే ఇంకా మన కొడుకుని ఎవరు కాపాడతారు? అట్లాగే కదా ఎవరి సంగతి వాళ్ళు చూసుకొని తర్వాత పక్కన వాళ్ళ గురించి ఆలోచిస్తారు. ఇది ఎక్కడైనా ఉన్నటువంటి కామన్ సెన్స్, ఎవరికైనా ఉండాల్సిన కామన్ సెన్స్ అదే కదా. ఇక్కడ ఈ Sanjana గారు చేసింది ఏంది, ఆమె కష్టపడి బాల్ పట్టుకున్నప్పుడు ఆమె ఫిఫ్టీ థౌసండ్ ఉంచుకొని జీరోని ఆయనకి ఇచ్చింది.
అప్పుడు హౌస్ మేట్స్ అంతా ఏం చేశారు, ఇక్కడ ఆమెకు బాధ ఏంటి, ఇక్కడ ఓకే ఇమ్మాన్యుయల్ ఆమెని ఓట్ చేశాడు, ఇక్కడ డేమాన్ ఓట్ చేశాడా, ఇక్కడ చేయలేదు, అందరూ అగేనెస్ట్ అయ్యారు. అందుకని మళ్ళీ ఓటింగ్ పడినప్పుడు అప్పుడేమైంది, డేమాన్ పవన్ ఇమ్మాన్యుయల్ ఇద్దరు ఓట్ చేశారు. ఇటు సైడ్ వచ్చేసి Thanuja అలాగే సుమన్ శెట్టి భరణి గారికి ఓట్ చేశారు. ఇక్కడ కళ్యాణ్ ఏం చేశాడు, కళ్యాణ్ వచ్చేసి భరణి గారికి ఓట్ చేశాడు. అదేదో డేమాన్ పవన్ ముందే ఓట్ చేస్తుంటే ఆమెకి భరణి గారు ఈమెకి ఫిఫ్టీ థౌసండ్ వచ్చిండేది, భరణి గారికి జీరో వచ్చిండేది. అక్కడ తను స్టాండ్ తీసుకోలేదు, దానికి ముందు కూడా స్టాండ్ తీసుకోలేదు డేమాన్. అందుకని అయినా కానీ ఆమె మాత్రం లక్షా యాభై వేలు అతడు అర్హుడు అని చెప్పి ఆమె చేసినప్పుడు ఇతనికి చేయాల్సిన బాధ్యత ఉంది కదా. ఎందుకంటే ఇక్కడ అంతా ఇచ్చిపుచ్చుకోవడమే కదా, ఎవరు ఎవరికి ఇక్కడ తల మీద ఎక్కించుకునేది ఏమీ లేదు, అంతా గేమే కదా. ఈమె కనీసం అందరికీ ఈక్వల్గా ఛాన్సెస్ రావాలి, ఓకే వాళ్ళకి మంచి జరిగినా మంచిదే కదా అని చెప్పేసి సుమన్ శెట్టి గారికి లక్ష ఇచ్చినా ఓకే అనింది, తనుజాకి రెండు లక్షలు ఇచ్చినా ఓకే అనింది. దాని తర్వాత డేమాన్ పవన్ తనకి హెల్ప్ చేయకపోయినప్పటికీ తను ఓకే the demon పవన్కి లక్ష యాభై వేలు ఇచ్చింది. ఇక ఇమ్మాన్యుయల్కి అయితే ఓకే రెండున్నర లక్ష ఓకే అనింది కదా. ఇంతమందికి ఈమె ఓకే చెప్పినప్పుడు మంచి మనసుతో ఈమెకి యాభై వేలు కూడా ఇవ్వలేకపోయారా? ఇక్కడ కూడా హౌస్ మేట్స్ అంతా కలిసి అన్యాయం చేశారు. ఇక ఇమ్మాన్యుయల్ కూడా ఏం చేస్తున్నాడో నాకైతే క్లియర్గా అర్థమైందండి. చాలా మంది ఇమ్మాన్యుయల్ ఈమెకి హెల్ప్ చేస్తున్నాడు అని చెప్పొచ్చు, నేను కూడా అదే చెప్పాను, అది కూడా వాస్తవమే, కొన్నిసార్లు చేశాడు. కాకపోతే ఇక్కడ గేమ్లో ఏం చేశాడు, లాస్ట్ ఫైనలిస్ట్ అనేటప్పుడు కూడా ఆయన చుట్టూరు Thanuja ఉంది, రీతు ఉంది, ఇక Sanjana గారు ఉన్నారు. ఇక వీళ్ళెవరితో ఆడకుండా Sanjana గారితో ఆడి ఫస్ట్లోనే ఆమె ఓడిపోయిన తర్వాత అక్కడ కూడా మోసం జరిగింది. కానీ అతనికి తెలియదు, ఆమె ఒక్క మాటన్నా నిందా ఆ వారమంతా ఆమె ఆడకుండా పోవడానికి కారణం ఎవరు, ఇమ్మాన్యుయలే కదా. ఆమె మనసులో ఎంత బాధ ఉంటుంది, అయినా కానీ తన విషయంలో ఎప్పుడైనా నోరు తెరిచి వాడు నాకు అన్యాయం చేశాడని చెప్పిందా? ఆమె బాధ ఆమె పడుతూనే ఉన్నింది, లాస్ట్ వీక్ అంతా అట్లాగే పడింది. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి ఏమైంది, ఇక వీళ్ళంతా కలిసి ఈ పాయింట్స్లో ఎవరిని తీయాలి అన్నప్పుడు ఫస్ట్ నలుగురు బయటికి వెళ్ళే వేరే రూమ్లోకి వెళ్తే వెళ్ళారు. ఎవరెవరు, Thanuja, భరణి గారు, సుమన్ శెట్టి అలాగే Sanjana, వీళ్ళ నలుగురు వెళ్ళారు. ఎందుకు, వీళ్ళు నైంటీలో ఉన్నారు, ఈమె ఎయిటీలో ఉంది. ఇక ఇద్దరు మాత్రమే హైయెస్ట్లో ఉన్నారు, డేమాన్ అండ్ ఇమ్మాన్యుయల్. ఇక్కడ Thanuja ఏం చెప్పింది, అందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేసేది ఈమెనండి. మీరు అనుకోవచ్చు, మీరు ఎన్ని మాటలన్నా నాకేం పర్లేదు, కానీ చూసిన వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది ఇంత డబల్ ఫేస్డా ఈ అమ్మాయి, సో ఇంత కన్నింగ్గా ఈమె కోసం ఈమె ఆడితే గేము, వేరే వాళ్ళు ఆడితే అది కన్నింగ్ గేమా. సో నిజంగా నాకైతే అస్సలు నచ్చలేదండి. ఎంత కోపం వస్తుందంటే ఎందుకు వచ్చిందో కూడా చెప్తాను, ఊరికే అయితే రాదు కదా ఎవరికి కోపము. సో ఇక్కడ ఏమనింది, మన నలుగురు మాత్రం లీస్ట్లో ఉన్నాం. అందరి ముందు కూడా ఒక మాట అనింది. ఇంకొకటి ఏం చెప్పింది, నేను Sanjana గారి వైపు కూడా వెళ్ళను, ఎందుకంటే నిన్న ఆమెకి మనము అందరం కలిసి జీరో అయితే ఇచ్చాం కదా, సో కాబట్టి ఆమెకు కూడా వెళ్ళకూడదు. ఇంకా ఎవరి వైపు వెళ్ళాలమ్మా, ఇప్పుడు హయ్యెస్ట్ వాళ్ళ సైడ్ కూడా వెళ్ళకూడదు, ఎందుకంటే వాళ్ళు కష్టపడి ఆడారు కదా, వాళ్ళని తీయడం కూడా నాకు ఇష్టం లేదు అని చెప్పింది. అంటే ఈమె ముందుగానే అన్ని ప్లాన్లు ఈమె చెప్పేస్తుంది ఫస్ట్, ఎందుకంటే హయ్యెస్ట్ వాళ్ళని తీయకూడదంట, కింద వాళ్ళని తీయకూడదు, ఇంకెవరిని తీయాలి ఈమె ఉద్దేశంలో. ఈమెను ఏమైనా తీసుకుంటుందా? లేదు కదా. ఈమె జస్ట్ ఒక మాట చెప్పేసింది. అంటే రేపు వీడియోలు చూపించారనుకో, అందుకోసమని ఈమె ప్రీ ప్లానెడ్గా ముందుగానే ఈమె చెప్పాల్సిన పాయింట్స్ అన్ని చెప్పేసి, సార్ నా ఉద్దేశం అది కాదు కదా సార్, కావాలంటే వీడియో చూపించండి, నేను Sanjana గారిని కూడా తీయకూడదు అనుకున్నాను, అలాగే ఇమ్మాన్యుయల్ కూడా తీయకూడదు అనుకున్నాను, కాకపోతే అక్కడ ఓట్స్ని బట్టి మేము వెళ్ళిపోయామని చెప్పేదానికి ముందు ప్రిపరేషన్ లాగా అందరినీ కూర్చోబెట్టి ఒక ప్లాన్ చెప్పేసింది. ఓకే, ఇక్కడ వచ్చేసి అందరి ముందు ఇది చెప్పేసిన తర్వాత రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఏం చెప్పింది, మనము మన నలుగురిని మాత్రం మనం సేవ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం లీస్ట్లో ఉన్నాం కాబట్టి అక్కడ హైయెస్ట్గా ఉన్న ఇమ్మాన్యుయల్ని టార్గెట్ చేద్దామన్నట్టుగా చెప్పింది. అప్పుడు Sanjana గారు నేను ఇమ్మాన్యుయల్ని మాత్రం తీను, ఇంకా ఎవరినైనా తీస్తా, నాకేం బాధ లేదు, ఎందుకంటే ఇంకా అగేనెస్ట్ అంటే ఎక్కువ ఉండేది డేమాన్ పవన్, మీ నలుగురు నేను టచ్ చేయను, ఎందుకంటే నాకు ఇమ్మాన్యుయల్ ఒక్కడు మాత్రమే హౌస్లో ఏదైనా చిన్న హెల్ప్ అయినా పెద్ద హెల్ప్ అయినా అసలు ఏమి చేయకపోయినా నాకు ఒక బాండింగ్ అనేది ఉంది. ఇప్పుడు Thanuja బా కళ్యాణ్ ఎందుకు తీదు, సో కళ్యాణ్ ఫ్రెండే కదా, అందుకని కళ్యాణ్ ఎవరు తాకద్దని మన సుమన్ శెట్టికి భరణి గారికి ఎందుకు చెప్పింది ఆ బాల్స్ గేమ్ అప్పుడు, అతన్ని మాత్రం కొట్టకండి అన్నా ప్లీజ్ అన్నా, ఎందుకు ఇది బాండింగే కదా. ఇక భరణి గారిని నిన్న యాభై వేలు అప్పుడు Sanjana గారిని తీసేసి భరణి గారిని ఎందుకు పెట్టింది, ఇది బాండింగే కదా. ఇప్పుడు ఇవన్నీ బాండింగ్ కాదు, వాళ్ళ గేమ్ని బట్టి అంటే Sanjana గారు ఏం గేమ్ ఆడకుండా జీరో వర్త, నిన్న మీరందరూ కలిసి జీరో ఇచ్చినప్పుడు ఈ రోజు ఆమెకి మళ్ళీ మీరు అన్యాయం చేయాలంటే ఎట్లా ఊరుకుంటారు ఎవరైనా కానీ. ఇక్కడ ఏమైంది, సరే వాళ్ళిద్దరు అని చెప్పిందా. ఇక్కడ Sanjana గారు వచ్చేసి నేను ఇమ్మాన్యుయల్ పేరు చెప్పను, నేను డేమాన్ పేరు చెప్తాను, డేమాన్ కూడా సెకండ్ హైయెస్ట్ ఉన్నాడు కాబట్టి నేను ఇమ్మాన్యుయల్ పేరు చెప్పను, డేమాన్ పేరు చెప్తానని ఈమె ఫిక్స్ అయిపోయింది. ఫస్ట్ నుంచి అదే మాట మీద ఉంది. ఇక వీళ్ళకి ఇచ్చిన మాట ప్రకారమే ఆమె నిలబడుకునింది. ఇక ఇమ్మాన్యుయల్ చాలా చెప్పాడు, నిజమే తన పాయింట్ ఆఫ్ వ్యూలో తను చెప్పాడు, ఎందుకంటే చివరికి నీ మెడకే వస్తుంది, నా మెడకైనా వస్తుంది, నీ మెడకైనా వస్తుంది, నువ్వు సేఫ్గా ఆడాలంటే భరణి గారికి వేసుకో, లేకపోతే సుమన్ శెట్టికి వేసుకో, Thanujaని మళ్ళీ ఎవరు ముట్టకూడదు, ఎందుకంటే Thanujaకి చుట్టూరు ఎంతమంది ఉన్నారు తెలుసండి, ఇమ్మాన్యుయల్ ఉన్నాడు, ఇమ్మాన్యుయల్కి ఎన్ని చేసినా Thanuja Thanujaనే కావాలి. ఇక కళ్యాణ్కి అయితే Thanuja ఇంకా నవ్వితే నవ్వుతాడు, ఏడిస్తే ఏడుస్తాడు. ఇక డేమాన్కి అయితే అస్సలకి ఎటు పోయినా పర్లేదు కానీ తను మాత్రం ఉండాలి అంతవరకే తను. ఇక భరణి అలాగే సుమన్ శెట్టి రెండు బొమ్మలు, ఈ బొమ్మలు ఎటు పోయినా కానీ మనం సేఫ్గా ఉంటే మనం చాలే, మన జోలికి మన కూతురు రాదు, మన కూతురు మన దగ్గరికి వచ్చినప్పుడు చూద్దాము, అప్పుడు మాట్లాడుకుందాం, అయినా మన కూతురు మన దగ్గరికి రాదులే అని చెప్పేసి వీళ్ళిద్దరు కామ్గా ఉంటారు. ఇంకా ఉండేది ఎవరు, Sanjana గారు ఒకరే కదా. ఈమె ఫస్ట్ నుంచి క్లియర్గా అదేంది, నేను ఇమ్మాన్యుయల్ని మాత్రం తీను, ఇక డేమాన్ పవన్ని తీస్తాను అని ఆమె ఫిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఇమ్మాన్యుయల్ ఏం చెప్పాడు, వాళ్ళ ముగ్గురులో భరణి గారిని సుమన్ శెట్టి గారి పేరు చెప్పుకో అంటే డైరెక్ట్గా చెప్పకుండా నీకు ఎవరైతే దగ్గరగా ఉన్నారో వాళ్ళని తీసేసేయని చెప్తే ఈమె మాత్రం ఆల్రెడీ నేను మాట ఇచ్చున్నాను, నేను తప్పను, నేనేం చేశాను, నేను డేమాన్ పవన్కే చెప్పాను, డేమాన్ పవనే పేరు చెప్తా, ఒకవేళ అతను నా మీద చెప్తే చెప్పుకొని అన్నట్టుగా ఈమె వచ్చేసి అందరినీ అడిగేటప్పుడు ఫస్ట్ సుమన్ శెట్టి గారు వచ్చేసి ఇమ్మాన్యుయల్ పేరు చెప్పాడు, అలాగే భరణి వచ్చేసి అక్కడ మాట ఇచ్చినట్టే ఇమ్మాన్యుయల్ పేరు చెప్పాడు, Sanjana గారు ఇక్కడ మాట ఇచ్చినట్టే డేమాన్ పేరు చెప్పింది. అప్పుడు డేమాన్ ఏం చేశాడు, డేమాన్ ఎవరికి వేస్తే వాళ్ళకి వేస్తామని చెప్పి Sanjana గారి పేరు చెప్పాడు. ఓకే, ఇంతవరకు బాగుందా. దాని తర్వాత కళ్యాణ్ కళ్యాణ్ ప్లాన్ ఏంటి, ఇక్కడ ఈయన కూడా Sanjana గారు ఒకవేళ ఎవరి పేరు మారిస్తే మనం గేమ్ చేంజ్ చేద్దామనే ప్లాన్ ఈయనకు ఉండి Thanujaకి ముందుగానే చెప్పేటాడు. ఆమె ఎవరి పేరు చెప్తే దానికి ఎట్లా చేయాలనే ప్లానింగ్ వీళ్ళంతా వేసుకున్నారనమాట. అప్పుడు ఇతను ఏం చెప్పాడు, డేమాన్ పవన్ Sanjana గారి పేరు చెప్పేసరికి ఈయన కూడా గుడ్డిగా వెళ్ళి Sanjana గారి పేరు చెప్పాడు. అసలు ఇతనికి ఏం అవసరం ఉంది? ఇతనికి ఏం అవసరం లేదు కదా! ఇతన్ని ఏమన్నా చేసిందా ఆమె? ఏమీ లేదు కదా! ఇతను వేరే పేరు, వీళ్ళు అనుకున్న పేరు వీళ్ళు చెప్పుకోవచ్చు కదా, భరణి గారి పేరు. కానీ వీళ్ళెవ్వరూ చెప్పరు, ఎందుకంటే సేఫ్ గేమ్ ఆడుతున్నారు కదా ప్రతి ఒక్కరు. ఇక్కడ ఎవరు కూడా విన్నర్ అయ్యే ఛాన్సెస్ ఎవరికైనా, నిజంగా నేను చెప్తున్నానండి, అంత గట్స్ ఉన్నాయంటే Sanjana గారికి మాత్రమే. మొహం మీదే చెప్తుంది, ఆమెకేం భయమేమి లేదు. సో ఇది నేను చేస్తున్నాను రా అంతేను, ఇక మీరు ఎవరేమనుకున్నా పర్లేదని చెప్పేసి మొహం మీద చెప్పి మరీ చేస్తుంది. అదే ఇప్పుడు Thanuja కూడా ఇచ్చింది. ఇప్పుడు సరే ఇక Sanjana గారి పేరు చెప్పాడు. ఇప్పుడు ఇమ్మాన్యుయల్ ఎవరి పేరు చెప్తాడా అనేది ఉంది. ఇప్పుడు ఇమ్మాన్యుయల్ ఏం చెప్పాడు, మమ్మీ నేను అందుకే నీకు చెప్పింది, నేను వేరే పేరు ఏమన్నాను కదా, ఇప్పుడు చూడు నాకు నీకే పడింది, ఇప్పుడు నేను ఎవరి పేరు చెప్పాలనని చెప్తూ ఉన్న టైంకి ఇప్పుడు ఆమెకి ఏమనిపిస్తుంది, ఈ నేను ఇమ్మాన్యుయల్ ఉన్నప్పుడు అప్పుడు ఆమె ఏం చేస్తుంది, ఆమె మునిగిపోతుందా? లేదు కదా. అప్పుడు ఆమె ఏం చేసింది, డెసిషన్ మార్చుకుంటానే ఓకే నేను ఇమ్మాన్యుయల్కి వేస్తున్నాను, డేమాన్ పేరు తీసేసి నన్ను క్షమించండి బిగ్ బాస్ అని చెప్పింది కదా. అంతటితో వరకన్నా కామ్గా అయిపోయిందా Thanuja, అప్పుడు పైకి లేసింది. ఇప్పుడు Thanuja ప్లాన్ ఏంటి, ఇమ్మాన్యుయల్ తీయాలనే కదా, అక్కడ చెప్పింది కూడా ఇమ్మాన్యుయల్ తీయాలనే కదా. సరే ఇప్పుడు ఇప్పుడు ఆమె ఏమనుకునింది, ఇమ్మాన్యుయల్కి ఎన్ని ఓట్లు వచ్చినా ఆమెకు సంబంధం లేదు. ఇప్పుడు నిన్న ఆమెకి బాక్స్ ఇచ్చేటప్పుడు వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ నేనైతే బాక్స్ ఇస్తాను, అక్కడ ఓట్లు పడితేనే కదా మీకు బాక్స్ వచ్చేదని కళ్యాణ్ చెప్పాడు కదా. అలాగే ఇమ్మాన్యుయల్ కూడా అదే ఆలోచించే కదా చేసింది, నా వరకు నేను హెల్ప్ చేస్తాను, పక్కన వాళ్ళు హెల్ప్ చేస్తారో లేదో నాకు సంబంధం లేదు కదా మమ్మీ అన్నప్పుడు ఇప్పుడు ఈమె కూడా ఏంటి, ఈమె నోటి ద్వారా ఆయన పేరు తీసుకురాలేదు, అదే ఆమె చేసిన హెల్ప్. మిగిలిన వాటిలో ఓట్లేసి నేను తీసేస్తే ఆమెకేం సంబంధం, మీరు చేస్తే ఒక గేము, ఈమె చేస్తే మాత్రం అది తప్ప. ఇదే వీళ్ళు చేస్తున్నారండి. ఈమెని ఏమీ చేయనీయకుండా ఈమె ఏది చేసినా రివర్స్ అయిపోదాం అన్నట్టుగా అందరూ ప్లాన్ వేసుకొని ఇక్కడ డేమాన్ ఇక ఇమ్మాన్యుయల్ ఈ మాట అనేసరికి మమ్మీ ఇప్పుడు నీకా నాకా అని వస్తే నేను ఏం చేయాలి ఏం చేయాలన్నప్పుడు ఈమె ఈ మాట చెప్పింది, నేను డేమాన్ కాదు నేను ఇమ్మాన్యుయల్కే వేస్తానన్నప్పుడు Thanuja పైకి లేసి ఈమె మార్చుకున్నప్పుడు నేను ఎందుకు మార్చుకోకూడదు అని చెప్పేసి ఈమె ఏం చేసింది, ఇప్పుడు Sanjana గారు వచ్చేసి ఇమ్మాన్యుయల్ పేరు చెప్పింది. అంటే టాప్లో ఉన్న ఆయన పేరే కదా చెప్పింది, మీరు అనుకున్న పేరే కదా ఆయన చెప్పింది, మీరంతా ఇన్ఫ్లుయెన్స్ చెప్పింది, లేకపోతే మీరంతా ఆమెని గుచ్చి గుచ్చి ఏమి మీరు ఇమ్మాన్యుయల్కి అయితే చేయరా, మీ బాండింగ్ అంటే మాకందరికి బాండింగ్ లేదా, మాకందరికి ప్రేమ లేదా, ఇక్కడ బాండింగ్స్ ముఖ్యమా మా ఆట ముఖ్యము ఇన్ని చెప్పారు కదా. సరే చివరికి ఆమె ఆమె మీదకి వచ్చేసరికి ఇమ్మాన్యుయల్ పేరు చెప్పింది కదా, మీరు కామ్గా ఉండాలి కదా. ఇప్పుడు ఈమె లేసి ఈమె పేరేదో చెప్పినట్టు ఈమెకేదో మునిగిపోతున్నట్టు ఇప్పుడు Sanjana గారి పేరు ఈమె చెప్పింది, నేను ఇమ్మాన్యుయల్ పేరు చెప్పను, నేను Sanjana గారి పేరు మీద చెప్తాను. ఇది ఎంతవరకు కరెక్ట్? చూసే ఆడియన్స్ మీరే చెప్పండి. ఆమెని బాగా సపోర్ట్ చేస్తున్నారు కదా, ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరే చెప్పాలి. ఇప్పుడు Sanjana వెళ్ళి Thanuja పేరు చెప్పి ఉంటే, ఆమె మాటకి అగేనెస్ట్గా వెళ్ళి Sanjana Thanuja పేరు చెప్పి ఉంటే Thanuja Sanjana మీద వేయడం చాలా కరెక్ట్, నేనే అప్రిషియేట్ చేసేదాన్ని, మీరు సపోర్ట్ చేసిన విధంగా నేను కూడా Thanujaని సపోర్ట్ చేసేదాన్ని. కానీ ఇక్కడ ఈమె చెప్పింది ఏంటి, ఇమ్మాన్యుయల్ పేరు చెప్పింది. Thanuja పేరు కానీ, భరణి పేరు కానీ, సుమన్ శెట్టి పేరు కానీ చెప్పిందా? ఎందుకంటే వాళ్ళు లీస్ట్లో ఉన్నారు. వీళ్ళంతా అనుకున్నది లీస్ట్లో ఉన్న వాళ్ళు తీయొద్దనే కదా. ఇక్కడ మాట మార్చింది ఎవరు? తనూజానా సంజనానా? మీరు ఏమీ వినకుండా ఊరికే ప్రోమోలు చూసి చెప్పేస్తున్నారని మీరు అంటున్నారే, మరి ఇప్పుడు లైవ్ చూసి వచ్చి మరీ చెప్తున్నానండి. మరి ఇప్పుడు ఏమంటారు? ఇక్కడ మాట మార్చింది ఎవరు? ఇప్పుడు ఇమ్మాన్యుయల్ తీసేద్దామనేది కూడా తనూజానే కదా. మరి అప్పుడు ఫ్రెండ్ గుర్తు రాలేదా? ఇప్పుడు నాకు ఫ్రెండ్ గుర్తొచ్చాడు, మీరు మాట మార్చేసరికి నేను మాట మారుస్తున్నానంటే ఈమె ఏం మాట మార్చింది? పైన టాప్లో ఉన్న ఇద్దరిని పేర్లే కదా చెప్పింది. లీస్ట్లో ఉన్న పేర్లు ఏమన్నా చెప్పితే మీ నువ్వు అనొచ్చు, Thanuja మాట్లాడొచ్చు, నేను దాన్ని అప్రిషియేట్ చేసేదాన్ని. కానీ ఇక్కడ మాట మార్చింది ఈ అమ్మాయి. ఇక ఈ అమ్మాయిని సమర్థించుకునే దానికి టూ ఫేసెస్, డబల్ ఫేసెస్, కంత్రి, కన్నింగ్ అన్నీ ఇంకా తనూజానే చేసింది. అందుకని Sanjana గారు అంటే నువ్వు నాకు మాట ఇచ్చావు, ఇప్పుడు కింద బాటంలో ఉన్న వాళ్ళని తీనని చెప్పావు, ఇప్పుడు నన్ను ఎందుకు తీస్తున్నావు అంటే నువ్వు మాట మార్చావు, నేను మాట మార్చానంటే ఈమె మాట మార్చి నిన్నేమైనా తీసిందా? నీ పీకల మీదకి వచ్చిందా? లేదు కదా. నీ పీకల మీదకి వచ్చేసరికి నువ్వు ఇప్పుడు ఇమ్మాన్యుయల్కి ఎట్లాగా నీ బాండింగ్ అంతా ఏమైపోయింది? నువ్వు కప్పు ట్రోఫీ తీసుకోబోయి నువ్వు తీసుకోకుండా ఇప్పుడు ఆయనకి ఇచ్చావా? ఏదేదో మాట్లాడుతుంది. ఇప్పుడు మన మీదకి వచ్చినప్పుడు మనం కాపాడుకుంటామా, వేరే వాళ్ళకి ఇస్తామా? ఇప్పుడు ట్రోఫీ ఉంది, Sanjana ఉంది, అలాగే ఇమ్మాన్యుయల్ ఉన్నారు, ఎవరు తీసుకుంటారు? Sanjana గారే తీసుకుంటారు కదా. దీన్ని ఎత్తుకోబోయి ఏమన్నా ఇమ్మాన్యుయల్కి ఇస్తాడా? ఇమ్మాన్యుయల్ ఏమన్నా ఈమెకి ఇస్తాడా? లేదు కదా. ఎవరి దాకా ఎండింగ్లో ఎవరికి వస్తే వాళ్ళే తీసుకుంటారు కదా. అదే ఇక్కడ Sanjana గారు చెప్పబోయింది. కానీ Thanuja చేసింది మాత్రం చాలా తప్పు. అందుకే ఆమె మాట్లాడింది, నువ్వు ఎంత మహానటివమ్మా నిజంగా, అక్కడేమో ఒక మాట చెప్పవు, ఇక్కడ మళ్ళీ ఇమ్మాన్యుయల్ కోసం నేను నా ఫ్రెండు అక్కడ బలైపోవడం నాకు ఇష్టం లేదని ఇక్కడ మాట మార్చేసి ఇక్కడ మాట మార్చింది Thanuja కాబట్టి ఈమెకి ఇంత బాధ అనిపించింది. అయ్యో నీలాంటి వేషాలు నేనైతే వేయలేనమ్మా, ఇంత మోసం నేనైతే చేయలేను అని చెప్పింది. అప్పుడు ఇక ఇమ్మాన్యుయల్కి త్రీ ఓట్స్ అయ్యాయి, అలాగే ఇక Sanjana గారికి త్రీ ఓట్స్ అయ్యాయి ఈ Thanuja వల్ల. అప్పుడు ఇంకా ఇమ్మాన్యుయల్ ఓట్ ఎవరికి వేస్తాడు? ఇక do or die అన్నప్పుడు ఎవడైనా ఏం చేస్తాడు? ఇప్పుడు Sanjana గారు చేసిన పని ఇంకా ఆయన కూడా చేస్తాడు కదా. Sanjana గారు చేస్తే మాత్రం ఈ మాట మార్చుకునింది కదా. ఇప్పుడు ఆమె మీదకి వచ్చినప్పుడు ఆమె ఇమ్మాన్యుయల్ మీద వేయడంలో తప్పేముంది? ఇప్పుడు ఇమ్మాన్యుయల్ చేసేది కూడా Sanjana గారి మీదే కదా వేస్తాడు. ఇప్పుడు ఇంకెవరైనా మాట మార్చుకుంటారా? మళ్ళీ Thanuja ఏమైనా మాట మార్చుకొని వేరే వాళ్ళ మీద వేసద్దా? లేదు కదా. ఎవరి పీకల మీదకి వస్తే వాళ్ళు కాపాడుకునే దానికే ట్రై చేశారు కదా. ఇక ఇమ్మాన్యుయల్ కూడా వెళ్ళి Sanjana గారికి వేశాడు. Sanjana గారేమో ఇమ్మాన్యుయల్ మీద వేయలేదు, దాని తర్వాత వేయాల్సిన పరిస్థితి వచ్చింది. కానీ ఇప్పుడు ఈయన చేసింది ఏంది? ఈయన కూడా Sanjana గారి మీద వేశాడు. అందరూ కలిసి ఆమెని ఆటోలో నుంచి తీసి పక్కన పెట్టారు. దీనికి మళ్ళీ Thanuja సమర్థించుకునే దానికి అందరూ వెళ్ళి ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె కాళ్ళు దగ్గర పట్టుకొని ఇక ఈ దానికి వత్తాసుగా ఇక కళ్యాణ్ అయితే ప్రతిదానికి Thanuja చేసింది దానికి జపం చేసుకుంటూ పోతుంటాడు. ఆమె ఏమన్నా కానీ ఆ మీరు మాట మార్చారు కాబట్టి ఆ అమ్మాయి మాట మార్చింది, మీరు ఆడితే ఆట ఆమె ఆడుతుంది. ఆమె ఏమన్నా నీ పీక మీద పెట్టిందా? Thanuja పీక మీద పెట్టి ఈ అమ్మాయిని నేను నామినేట్ లేకపోతే ఎలిమినేట్ చేస్తున్నాను, లేకపోతే ఈ అమ్మాయిని తీసేస్తున్నానని చెప్పిందా? అలా చెప్పునుంటే నేనే సమర్థిస్తానండి తనూజాని, ఏంటి Sanjana గారు ఇట్లా చేశారని. కానీ ఎందుకు మాట్లాడాలనంటే ఇక్కడ Sanjana గారు చేసింది కరెక్ట్, ఆమె హైయెస్ట్ పాయింట్స్ ఉన్న వాళ్ళే తీసింది, లోవెస్ట్ వాళ్ళే ఖచ్చితంగా టచ్ చేయలేదు. నువ్వు ఏం చెప్పావు? Sanjana గారిని ఎవరిని తీయొద్దు తీయొద్దు అని అందరికీ చెప్పి నువ్వే తీసేస్తే ఇక నువ్వు మాట మార్చింది ఎక్కడ? నువ్వు మాట మార్చినట్టే కదా. సో తప్పు చేసింది తనూజానే కాబట్టి నాకు ఇంత కోపం. దానికి అందరూ ఇక ఇమ్మాన్యుయల్ అలాగే కళ్యాణ్, డేమాన్ పవన్ Thanuja వైపు ఉంటే నాకు నిజంగా నచ్చలేదు. వీళ్ళ ఇలాంటి వాళ్ళ విన్నర్ క్వాలిటీస్ ఉండేది. ఒక తప్పు చేసిన మనిషిని కనీసము సపోర్ట్ చేసుకుంటూ పోతున్నారు అందరూ కలిసి. మళ్ళీ Sanjana గారిని అంటే నువ్వు నువ్వు మాట మార్చావు కాబట్టి ఆమె మాట మార్చిందని మీరు సపోర్ట్ చేస్తున్నారు చూడండి. ఇలాంటి ఫ్రెండ్స్ ఉండకపోవడమే మంచిది. అందుకే Sanjana గారు చెప్పింది, ఇమ్మాన్యుయల్ నువ్వు మొన్న ఆటలోనే ఫైనలిస్ట్ ఆటలోనే నన్ను తీసేసావు, Thanujaని రీతుని పెట్టి నన్ను తీసేసావు, అక్కడ నీకు చాయిస్ ఉన్నప్పుడే నన్ను తీసేసిన వాడివి, ఇప్పుడు ఏముందిలే తీసేసేయి పర్లేదని చెప్పి డైరెక్ట్గానే చెప్పింది. దాని తర్వాత ఇప్పుడు ఆడియన్స్ అయితే వస్తారండి. ఆడియన్స్ వచ్చి ఒక క్వశ్చన్ అడుగుతారు, ఇమ్మాన్యుయల్ అన్న నీది మీ యొక్క Sanjana గారి బాండింగ్ కంటిన్యూ అవుతుందా అంటే, అమ్మ తప్పు చేస్తే జస్ట్ తిడతామే కానీ బాండింగ్ మార్చుకోం కదా, ఆమె నాకు ఎప్పుడూ తల్లి అని చెప్తారు కదా, ఇది అబద్ధం. నిజంగా నీకు తల్లి ప్రేమ అనేది ఉండుంటే నువ్వు ఆ రోజు గేమ్లో తనని మోసం చేసి తీసేసావు, ఈ రోజు నువ్వు గేమ్స్ ఆడావు, నువ్వు ఓట్ అప్పీల్ చేసుకునే అవకాశం వచ్చింది, నీకు ఇన్ని అవకాశాలు వచ్చినప్పుడు అరే నా తల్లికి నేను లాస్ట్ టైం నేను మోసం చేశాను, లేకపోతే ఏది చేసినా తను ఆట ఆడలేకపోయింది, ఇప్పుడు కూడా మళ్ళీ నా వల్ల పోతుంది, ఆమెకి నేను చెప్పాను ఆమెకు అర్థం కాలేదు కదా, పర్వాలేదులే ఇక నేనే ఓకే అనుకొని నేను కనీసం తగ్గి నేను ఓడిపోయినా పర్లేదు ఆమెకి ఇస్తానని ఏమన్నా ఆలోచించాడా? ఏమీ లేదు కదా. Thanuja వచ్చేసి మాట మారిస్తే Thanuja ఎందుకు నువ్వు నా పేరు చెప్పావు కదా, మళ్ళీ ఆమె పేరు ఎందుకు చెప్తున్నావు కనీసం నోరెత్తి అడిగాడా? ఎవ్వరూ అడగరండి. అందరూ సేఫ్ గేమ్ ఆడేవాళ్లే. ప్రతి ఒక్కరు వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకొని Sanjana గారిని ముంచేద్దాం, Sanjana గారిని తీసేద్దాం, Sanjana గారిని తోసేద్దాం, ఈ మూడు పదాలు మాత్రమే ఉన్నాయి నామినేషన్స్లో. ఆమెను వేసేద్దాం మనం సేఫ్, ఆ ఆటలో నుంచి తీసేద్దాం మనం సేఫ్, ఇదే ఉందండి. నిజంగా నా బాధ కరెక్ట్గా అర్థం చేసుకున్న వాళ్ళు మాత్రమే కమెంట్ అయితే చేసేసేయండి. నిజంగా ఈ వీడియో అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇది ఎవరినో తిట్టాలి ఎవరినో ఉద్దేశించి కాదు, మనుషుల ప్రవర్తన ఎలా ఉంది, కన్నింగ్ ఇంత బయటకు వస్తుందా, ఇప్పటిదాకా మంచిగా ఉండి వీళ్ళు ఆడేదైతే గేము, వేరే వాళ్ళు ఆడేది కన్నింగ్ గేమ్ అని చూపించడానికి వీళ్ళు ఇంతగా దిగజారిపోతున్నారా అని బాధతో ఈ వీడియో చేస్తున్నాను. అంతేగాని ఎవరిని తిట్టాలని అయితే కాదండి. Please subscribe to my channel.